Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే న్యూస్ రీడర్గా నా రొటీన్ ఎలా ఉంటుందో మీతో షేర్ చేసుకుంటా. సో నేను న్యూస్కి ఎప్పుడు వెళ్తున్నానని అడిగారు కదా, ఈవినింగ్ 6:30కి వెళ్తానండి. సో నేను మళ్ళీ వచ్చేసరికి 7:30 అలా అవుతుంది అనమాట. ఇక్కడ మాకు దగ్గరలోనే, సో పెద్ద డిస్టెన్స్ కూడా ఏం కాదు. మా హస్బెండ్ తీసుకెళ్ళి తీసుకొస్తారనమాట. మేము ముగ్గురం కలిసే వెళ్తాము. సో ఇంకా ఆ 1 అవర్ వెళ్ళే ముందు అంటే డిన్నర్ ప్రిపరేషన్ అవి చేసుకోవాలి కదా, అండ్ దాంతోపాటు ఈవినింగ్ స్నాక్ ఏదో ప్రిపేర్ చేయాలి, చేతనికి పెట్టాలి కదా. మేము కూడా స్నాక్స్ ఏదో ప్రిపేర్ చేసుకుని తింటాము. ఈ మధ్య రెగ్యులర్గా బనానా లాంటి ఏమైనా ఫ్రూట్స్ పెట్టినా వాడు తినట్లేదు అనమాట. అందుకే ఏదైనా డిఫరెంట్గా స్నాక్స్ చేద్దాం అన్నట్టుగా మనం గ్రాసరీస్కి వెళ్ళినప్పుడు చెప్పాను కదా ఆల్రెడీ స్నాక్స్కి ఆప్షన్స్ వేరేగా కొన్ని పర్చేస్ చేశానని. సో ఈరోజు అయితే మల్టీగ్రెయిన్ బ్రెడ్ ఉందనమాట, దాన్ని టోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అది మీతో షేర్ చేస్తానులేండి, వాడికి ఇచ్చినప్పుడు కూడా షేర్ చేస్తాను. అండ్ దాంతోపాటు వచ్చేసరికి 7:30 అయిపోద్ది కాబట్టి రాగానే చేతనికి అయితే ఆకలేస్తుంది. సో రెగ్యులర్గా వాడు 7:30 7:45 ఆ టైంకి తింటాడనమాట. అంతకన్నా బిఫోర్ పెట్టినా వాడు అసలు తినట్లేదు డిన్నర్. సో మ్యాక్సిమం 8 లోపు పెట్టడానికి ట్రై చేస్తున్నాను. సో that ఇంకా వాడికి కూడా అప్పుడైతే ఆకలేస్తుంది, మంచిగా తింటున్నాడు అనమాట. ఇప్పుడు పడుకుని లేచి వాడు తినేసరికి, స్నాక్స్ తినేసరికి 5:30 అయిపోద్ది. స్నాక్స్ కూడా లైట్గానే పెడుతున్నాను, వాడికి నచ్చినట్టుగా వాడే తింటున్నాడు. అది అప్పుడు షేర్ చేస్తానండి స్నాక్స్ పెట్టినప్పుడు. సో దానికన్నా ముందు నేను డిన్నర్ కూడా ప్రిపేర్ చేసుకునే వెళ్ళాలి, ఎందుకంటే వచ్చిన తర్వాత నేను ప్రిపేర్ చేసి పెట్టడం అనేది లేట్ అయిపోతుంది కదా, అందుకని. సో ఇంకా ఈరోజు ఏం పెడతాను ఏంటనేది కూడా షేర్ చేస్తాను. అండ్ డిన్నర్కి వచ్చేసి ఈరోజు బీట్రూట్ చపాతీ చేద్దాం అనుకుంటున్నాను. సో దానికోసం మార్నింగే నేను పిండి అయితే కలిపేసి పెట్టుకున్నాను అనమాట, చపాతీ పిండి. అది నేను ఎలా కలిపాను ఏంటి కూడా షూట్ చేశాను, అది ఇప్పుడు నేను మీతో షేర్ చేసుకుంటాను. సో ఇప్పుడైతే ఇంకా నేను పన్నీర్ కర్రీ చేద్దాం అనుకుంటున్నా. ఆలు అనుకున్నాను కానీ మార్నింగ్ ఆలు కర్రీ చేసేసా, చేసి రసం పెట్టాను అనమాట. అండ్ పన్నీర్ అయితే మొన్న ఇంట్లో చేశాను నేను, పాలు కొన్ని విరిగిపోతే హోమ్ మేడ్ పన్నీర్లా చేశాను అనమాట. సో అది కూడా ఎలా ప్రిపేర్ చేస్తాను ఏంటనేది మీతో షేర్ చేస్తాను. సో ఇప్పుడు టైం వచ్చేసి 3:30 అయిందనమాట. నేనైతే ఇందాక 2కి 2:15కి అలా చేతను పడుకున్నాడు. వాడితో పాటు నేను కూడా ఒక 1 అవర్ అలా రెస్ట్ తీసుకున్నా. పడుకున్నా కానీ వీడియో తీస్తూ ఈరోజు చేయాలి కదా రొటీన్ అంతా, ఇంకా టైం సరిపోదు. నార్మల్గా పని చేయడం వేరు, వీడియో తీస్తూ పని చేయడం వేరు, ఇంకొక 1 అవర్ ఎక్స్ట్రా అవుద్ది అనమాట. సో యాక్చువల్గా అయితే నేను ఇలా అయితే 4:30కి స్టార్ట్ చేస్తాను పని, బట్ ఈరోజు వీడియో తీస్తూ చేయాలి కాబట్టి 3:30కే స్టార్ట్ చేయాలి. సో అందుకే ఇంకా నేను త్వరగా లేచేసాను, నిద్ర కూడా పట్టలేదు అనుకోండి. జస్ట్ ఒక 1 అవర్ అలా రిలాక్స్ అయ్యి ఇంకా లేచి ఫేస్ వాష్ చేసుకుని ఇంకా పని స్టార్ట్ చేయాలన్నమాట ఇప్పుడు. సో జస్ట్ ఇప్పుడే ఇంకా నేను లేచి అలా ఇంకా మీతో మాట్లాడి స్టార్ట్ చేద్దాం అన్నట్టుగా అనుకుంటున్నా. సో ఇక్కడ నుంచి వీడియో అయితే కంటిన్యూ చేసేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఏమన్నా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది, ప్రతి వీడియోని మిస్ అవ్వకుండా చూసేయచ్చు. సో ఇక్కడ నుంచి బ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను, చూసేయండి.
ఇప్పుడు నేను ఈవినింగ్ బీట్రూట్ చపాతీ చేద్దాం అనుకుంటున్నా. సో మార్నింగ్ అందుకని ఇంకా పిండి కలిపేసి పెట్టుకుంటాను అనమాట. ఇందులో హాఫ్ సరిపోతుంది. ఇప్పుడు పిండి మంచిగా కలిసిపోయి ఉంటుంది. అండ్ ఆల్సో నాకు సాయంత్రానికి కూడా కొంచెం పని తగ్గుతుంది న్యూస్కి వెళ్ళే ముందని. ఇందులో హాఫ్ సరిపోద్ది, హాఫ్ కట్ చేసి పక్కన పెట్టేస్తాను. హాఫ్ మాత్రమే మిక్సీ పట్టేసి డైరెక్ట్గా పిండిలో యాడ్ చేసేస్తాను. అండ్ ఈ పిండిలో నేను ఇంకేం కలపనండి, జస్ట్ గోధుమ పిండి కొంచెం సాల్ట్ వేస్తాను. ఆ బీట్రూట్ రాగానే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి మిక్సీ పట్టేసి అది ఇందులో యాడ్ చేసి కలిపేస్తాను అనమాట. నార్మల్ చపాతీ పిండిలాగా డైరెక్ట్గా చపాతీలు చేసేసుకోవచ్చు. ఇలా అయితే టేస్ట్లో కూడా ఏమీ డిఫరెన్స్ రాదు. మనం ఏదైనా స్టఫ్ చేసి చేసుకుంటే కొంచెం తీయగా అనిపిస్తుంది కానీ బట్ ఇలాగా రాగా కలిపేసాం అనుకోండి పిండిలో నార్మల్ చపాతీ టేస్టే ఉంటుంది అండ్ హెల్తీగా కూడా తిన్నట్టు ఉంటుంది అనమాట. మేము తీసుకునే పిండికి ఒక హాఫ్ సరిపోద్ది, ఇంకొక హాఫ్ పక్కన పెట్టేస్తాను అనమాట బీట్రూట్ అయితే. అండ్ ఈ బీట్రూట్ హాఫ్ తీసుకున్నాను కదండి, కొంచెం వాటర్ వేసి చక్కగా మెత్తగా మిక్సీ పట్టేసాను అనమాట. సో ఇది మొత్తం కంప్లీట్గా యాడ్ చేసేసుకోవచ్చు మనం. కొంచెం వాటర్ మాత్రమే పడుతుంది, ఎక్కువ వాటర్ కూడా పట్టదు, ఎందుకంటే మనం బీట్రూట్లో కొన్ని వాటర్ యాడ్ చేసాం కాబట్టి సరిపోద్ది అనమాట. ఇలా నీట్గా అయితే మిక్స్ చేసుకుని పక్కన పెట్టేశాను. అండ్ ఇంకా మార్నింగ్ గిన్నెలన్నీ తోమేసా కదా, ఇంకా ఆఫ్టర్నూన్కి కొన్ని గిన్నెలు ఉంటాయన్నమాట, లంచ్ అయిన తర్వాత వచ్చిన కొన్ని ఉంటాయి కదా. సో అవి ఉన్నాయి, అవి అలాగా పక్కన పెట్టేసి ఇంకా కొన్ని పల్లీలు కూడా నానబెట్టేసి ఉంచాను అనమాట పన్నీర్ కర్రీ కోసం. సో ఇంకా ఈవినింగ్ అనమాట ఇది. ఇంక మార్నింగే కలిపేసి ఉంచుకుంటే అడ్వాంటేజ్ ఏంటంటే పిండి రెడీగా ఉంటుంది అండ్ కొంచెం పని కూడా తగ్గుతుంది కాబట్టి బెస్ట్. ఒకసారి అన్నీ చేయాలంటే అవ్వదు కదా, మనకు కూడా ఇంకా అదే పని అన్నట్టు ఉంటుంది. మార్నింగ్ అందుకే ఎలాగో లంచ్ బాక్స్ అయిపోయిన తర్వాత ఇంకా నేను గిన్నెలు తోమి కిచెన్ క్లీన్ చేసుకుంటా కదా మా హస్బెండ్ వెళ్ళిన తర్వాత, అప్పుడే ఇంక పిండి కలిపేసి పెట్టేసుకున్నాను. సో మార్నింగ్ సెషన్లో ఏమో పిండి కలిపేసి పెట్టుకుంటే ఇంకా ఆఫ్టర్నూన్ సెషన్స్లో ఇంక దీన్ని చేసేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా నైట్ ఇంటికి వచ్చిన తర్వాత కాల్చుకుని తింటే సరిపోద్ది అనమాట. సో ఇలా పనిని డివైడ్ చేస్తాను నేను, ఇలా అయితే ఈజీగా అనిపిస్తుంది నాకు. లేదంటే ఒకటే స్ట్రెచ్లో పని చేయాలంటే మనకి కాళ్ళ నొప్పి వస్తాయి అండ్ దాంతోపాటు పిల్లలు కూడా సహకరించకపోవచ్చు. చేతనైతే కాసేపు బాగానే ఉంటాడు కానీ ఒక్కొక్కసారి వచ్చి ఎత్తుకోమంటాడు అనమాట. ఇంకా అలా అయితే ఇబ్బంది కదా. ఇప్పుడైతే పడుకుని ఉన్నాడులేండి, సో ప్రాబ్లం లేదు అందుకనే. అండ్ ఈ బీట్రూట్ అయితే నార్మల్గా తినలేకపోతున్నాం మేము, ఫ్రై చేసుకున్నా కానీ అంత తినాలనిపించట్లేదు అనమాట. ఇంకా అందుకే ఇదే బెస్ట్ వే అనిపిస్తుంది. మ్యాక్సిమం నేను ఎప్పుడు చపాతీ చేసినా ఇంకా బీట్రూట్ యాడ్ చేసేస్తున్నాను. అండ్ రెగ్యులర్గా ఏం చపాతీ చేయనండి, వీక్లో ఒక 2 డేస్ అయితే ఖచ్చితంగా చేసుకుంటాము. సో మిగిలిన రోజుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి అన్నట్టుగా ఇక్కడ నుంచి నేను రెగ్యులర్గా వ్లాగ్స్ చేస్తా కదా, ఈవినింగ్ వ్లాగ్స్ చేసి మీతో కూడా షేర్ చేసుకుంటానండి. సో టిఫిన్ చేసుకుంటే అడ్వాంటేజ్ ఏంటంటే చేతను కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి తింటాడు. నార్మల్ కర్రీస్ లాంటివి రైస్ కర్రీ అనుకోండి పెద్ద ఇష్టంగా తినడు, ఓన్లీ కర్డ్ రైస్ మాత్రమే తింటున్నాడు. ఈ మధ్య వాడికి కూడా ఇంక మేము ఏం తింటుంటే అవే పెడుతూ ఉన్నాం అనమాట. వాడు అది సరిగ్గా తిన్నా తినకపోయినా కర్డ్ రైస్తో బ్యాలెన్స్ చేస్తున్నాను. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మాత్రం ఇంకా ఓట్స్ పెడతాను అనమాట. వాడికి అదైతేనే నచ్చుతుంది, అదైతేనే ఇష్టం. అసలు మనం ఏది మార్చి చేసినా నచ్చట్లేదు. ఒకవేళ రాగి జావ పెడదామని ట్రై చేసినా కూడా అది కూడా నచ్చట్లేదు అనమాట, వద్దంటున్నాడు. ఇంకేం చేసేది లేక ఇంకా అదే కంటిన్యూ చేస్తున్నాను.
సో నెక్స్ట్ అయితే ఇక్కడ పన్నీర్ అయితే నేను ఆల్రెడీ లాస్ట్ వ్లాగ్లో మీతో షేర్ చేసుకున్నాను కదా, ఇంట్లో చేసుకుని పెట్టుకున్నానని, దాంతోనే కర్రీ చేసాను. టేస్ట్ అయితే హెవెన్లా వచ్చిందండి, అసలు ఎంత బాగుందంటే చెప్పలేను. సో ఇక్కడ జస్ట్ చాలా ఈజీగా చేసేస్తాను నేను పన్నీర్ కర్రీ, అది షేర్ చేసుకుంటున్నా. ఫస్ట్ కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని ప్యాన్లో దాంట్లో ఆనియన్స్ యాడ్ చేసుకుని అవి కాస్త ఫ్రై అయిన తర్వాత డైరెక్ట్గా పన్నీరు కొంచెం పచ్చిమిర్చి కరివేపాకు యాడ్ చేసి ఫ్రై చేస్తాను. ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ అలా నానబెట్టి పెట్టుకున్న పల్లీలు టొమాటో కలిపి ప్యూరీలా చేసుకుని ఇంకా డైరెక్ట్గా ఇది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్ అవి యాడ్ చేసేస్తాను ఆ ప్యూరీ. సో ఇది యాడ్ చేసిన తర్వాత దీనిలో కొంచెం కారం యాడ్ చేస్తున్నాను అండ్ కొంచెం గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. అండ్ దీన్ని మంచిగా మిక్స్ చేసేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని మంచిగా మూత పెట్టుకుని కుక్ చేసుకుంటే చాలా ఈజీగా అయిపోద్ది అండ్ చాలా టేస్టీగా కూడా వస్తుంది పన్నీర్ కర్రీ. చాలామందికి పన్నీర్ కర్రీ కుదరదు కదా, సో అలాంటి వాళ్ళు ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్స్ట్రా స్పైసెస్ కానీ అల్లం పేస్ట్ కానీ ఏం వాడాల్సిన అవసరం లేదనమాట, చాలా బాగుంటుంది. లాస్ట్లో గరం మసాలా పౌడర్ కూడా కొంచెం ఫ్లేవర్ ఎన్హాన్స్ అవుదని వేస్తాను అంతే. సో అది. అండ్ నెక్స్ట్ ఆ కర్రీ అయితే మీన్వైల్ అవుతూ ఉంది. నేను ఇంకా బ్రెడ్ టోస్ట్ అయితే చేస్తున్నాను అనమాట. మల్టీగ్రెయిన్ బ్రెడ్ తీసుకొచ్చా కదా మన రిలయన్స్ నుంచి, సో దాంతోనే బ్రెడ్ టోస్ట్ అయితే చేస్తూ ఉన్నాను. చేతనికి కూడా కొంచెం బ్రెడ్ టోస్ట్ అండ్ దాంతోపాటు కొన్ని కిస్మిస్ కూడా తీసుకొచ్చాను అనమాట, ఒక కిస్మిస్ ప్యాకెట్. కిస్మిస్ పిల్లలకి చాలా మంచిదండి. సమ్మర్లో అయితే వాటర్లో నానబెట్టేసి అది మంచిగా స్క్వీజ్ చేసి ఆ వాటర్ అయితే పట్టించేదాన్ని. బట్ ఇంకా తర్వాత తర్వాత ఏజ్ పెరిగే కొద్దీ వాడికి కూడా అలా పెడుతుంటే నచ్చట్లేదు అనమాట. అందుకే వాడంతటి వాడికి ఇచ్చడానికి నేను ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నాను. మెయిన్ మీల్స్ అయితే నేను పెడుతున్నాను, స్నాక్స్ లాంటివి అయితే వాడికి ఇచ్చేస్తున్నాను అనమాట. సో ఈ బ్రెడ్ కూడా అలవాటు అయితే మంచిదే కదా, ఇంకా వాడికి స్కూల్కి వెళ్ళినా కూడా బాగుంటుంది కదా ఫ్యూచర్లో. సో ఇంకా అలా కూడా బాగుంటుంది, వాడికి కూడా తినడానికి ఈజీగా ఉంటుంది. డ్రై స్నాక్స్ కూడా అలవాటు చేద్దాము. అండ్ మల్టీగ్రెయిన్ బ్రెడ్ కూడా మంచిది కదా, బ్రౌన్ బ్రెడ్ అయినా మల్టీగ్రెయిన్ బ్రెడ్ అయినా. సో అందుకే అది కూడా అలవాటు చేద్దాం అన్నట్టుగా అవి కూడా ఇస్తూ ఉన్నాను అనమాట. సో కర్రీ చూసారా చక్కగా కుక్ అయిపోతుంది, చాలా ఈజీగా అయిపోద్దండి, ఒక 20 మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది. అండ్ నా బ్రెడ్ టోస్ట్ కూడా అయిపోయింది, ఇంకా అవి చేసేసి పక్కన పెట్టేశాను. ఇంకా మధ్యాహ్నం నుంచి ఇప్పుడు చేసినవి గిన్నెలు ఉంటాయి కదా, సో అవి కూడా వెంటనే వాష్ చేసేస్తున్నాను అనమాట. ఇంకెప్పటికప్పుడు ఇలా గిన్నెలు వాష్ చేసుకున్నాను అనుకోండి, నాకు కూడా చాలా ఈజీగా అనిపిస్తుంది. ఎప్పుడు మార్నింగ్ సెషన్ ఒక 1 అవర్, ఆఫ్టర్నూన్ ఒక 1 అవర్, ఈవినింగ్ ఒక 1 అవర్ స్పెండ్ చేస్తే కిచెన్లో ఇంకా రోజుకు సరిపడా కుకింగ్, క్లీనింగ్ అన్నీ కంప్లీట్ అయిపోతున్నాయి అనమాట. లేకపోతే ఏంటంటే చాలా హెక్టిక్గా ఉంటుంది, ఇలా అయితే చాలా ఈజీగా అనిపిస్తుంది.
హలో అండి, సో ఇప్పుడు టైం 4:30 అయింది. నా పని అంతా కంప్లీట్ అయిపోయింది. చపాతీలు చేసేసాను, తర్వాత పన్నీర్ కర్రీ చేసేసాను, బ్రెడ్ టోస్ట్ కూడా చేసి పక్కన పెట్టేసా. సో ఇంకా నేనైతే ఇప్పుడు ఇంకా కాసేపు రిలాక్స్ అయ్యి ఆ బ్రెడ్ టోస్ట్ తినేసి కాసేపు ఒక 5 వరకు అలా కూర్చుంటాను రిలాక్స్డ్గా. సో కామెంట్స్ ఏమైనా ఉంటే రిప్లైస్ ఇవ్వడం, లేదంటే ఫోన్ అలా స్క్రోల్ చేసుకోవడం చేస్తాం. అండ్ చపాతీ అయితే కాల్చలేదు, జస్ట్ చేసేసి పెట్టేసాను అంతే. మేము తినే ముందు వచ్చిన తర్వాత న్యూస్కి వెళ్ళి వచ్చాక కాలుస్తాను, ఎంత ఒక పావు గంటలు అయిపోతాయి కదా. సో మేము వచ్చాక ఫ్రెష్ అయ్యాక బాత్ చేసి అప్పుడు తింటాం అనమాట. సో ఇంకా అప్పుడు కాల్చుదాంలే అన్నట్టుగా ఇప్పుడు ఏం చేయలేదు. అంటే ఇప్పుడు చేసేసి పెట్టిన తర్వాత చేతను కూడా తినడు, ఇంకెందుకు అనవసరంగా అన్నట్టుగా చేయలేదు. చేతను కూడా చపాతీ అంటే ఇష్టంగానే తింటాడు. సో ఇంకా అందుకనే వచ్చిన తర్వాత కాల్చితే వాడికి కూడా చేస్తున్నప్పుడు ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట ఏదైనా ఫుడ్, అందుకనే.
సో కిచెన్లో కొన్ని గిన్నెలు ఉంటే అవన్నీ కూడా నీట్గా తోమేసి కిచెన్ అంతా సర్దేసి క్లీన్ చేసేసా ప్లాట్ఫామ్ అంతా. ఇంకా మా హస్బెండ్ వచ్చిన తర్వాత టీ పెడతాను కాబట్టి అవి అండ్ దాంతోపాటు లంచ్ బాక్స్ ఉంటుంది అనమాట. సో అవి న్యూస్కి వెళ్ళి వచ్చిన తర్వాత తోముతాను, సో సరిపోతాయి. అలాగే చేతనికి కొంచెం కర్డ్ రైస్ కూడా పెట్టాలి అండ్ రైస్ పెడతాను ఇప్పుడు. కొంచెం రైస్ అంతా కొంచెమే కాబట్టి అయిపోతుంది త్వరగానే. ఒక చిన్న గిన్నెలో పెట్టేసి ఇంక పక్కన పెట్టాను అనుకోండి. వచ్చిన తర్వాత వాడు చపాతీ తిన్నా సరిగ్గా తినకపోయినా కొంచెం పెరుగన్నం అయితే పెడతాను. ఈవినింగ్ ఎప్పుడు మేము ఎప్పుడు టిఫిన్ చేసుకున్నా వాడు సరిగ్గా తిన్నా తినకపోయినా కొంచెం పెరుగన్నం అయితే పెట్టేస్తాను. లేకపోతే వాడికి నిద్రలో మెలకు వచ్చేసి ఏడుస్తాడనమాట. అలా ఎప్పుడైనా ఫుడ్ సరిగ్గా తినకుండా పడుకుంటే ఆ రోజు నైట్ సరిగ్గా పడుకోడు. అందుకే ఇంకా అప్పటి నుంచి నేను కొంచెం పెరుగన్నం కూడా పెడుతున్నాను. వాడు మాతో పాటు ఏం తిన్నా అది సరిగ్గా తిన్నా తినకపోయినా కొంచెం పెరుగన్నం అయితే ఫీడ్ చేస్తాను అనమాట. సో ఆ రైస్ ఒకటి పెట్టాలి, తర్వాత పెడతాను, 5:30కి అలా పెడతాను. మా హస్బెండ్ వచ్చిన తర్వాత రైస్ పెట్టి నేను ఇంకా రెడీ అయితే సరిపోద్ది, ఈ గ్యాప్లో అయిపోద్ది కాబట్టి. సో అది ఇక్కడ నుంచి బ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను, చూసేయండి.
నేను ఐస్ క్రీమ్ చేశానని చెప్పాను కదండి, ఇదే మ్యాంగో ఐస్ క్రీమ్. మొన్న మ్యాంగోస్ తీసుకొచ్చాం కదా, ఇది fresh home made ice cream అనమాట. బాగా ఫ్రీజ్ అయిపోయింది.
అండ్ నేనైతే వీలైనన్ని ఎక్కువ హోమ్ మేడ్ వంటలు నేర్చుకోవడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నానండి. ఇంట్లో చేసుకున్నదే బెస్ట్ కదా ఎప్పటికైనా సరే. అందుకని ఇలాగా హోమ్ మేడ్గా అన్నీ చేయడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే ఇస్తున్నాను. దానిలో భాగంగానే ఐస్ క్రీమ్ కూడా నేర్చుకున్నాను అనమాట. చాలా అటెంప్ట్స్ తర్వాత ఫైనల్లీ నేనైతే పర్ఫెక్ట్గా ఐస్ క్రీమ్ చేయగలుగుతున్నాను. సో ఇది నేను రెసిపీ నేను కమింగ్ బ్లాగ్స్లో షేర్ చేస్తానులేండి మీకు. హోమ్ మేడ్ ఐస్ క్రీమ్స్ ఏంటంటే పిల్లలకి హెల్దీ అండ్ వాళ్ళకి కూడా ఐస్ క్రీమ్స్ తిన్నట్టు ఉంటుంది కదా. సో ఎప్పుడూ ఒకటేలా ఫుడ్ పెడితే వాళ్ళు బోర్ అయిపోతారు కదా. అందుకే నేను చేతన్ కోసమే మెయిన్లీ ఇలాంటివన్నీ ఎక్కువ నేర్చుకుంటున్నాను. అండ్ న్యాచురల్గానే ఏదైనా సరే తయారు చేసి పెట్టడానికి ట్రై చేస్తున్నా, ప్రిజర్వేటివ్స్ లాంటివి ఏం వాడకుండా, ఎక్స్ట్రా ఏమీ యాడ్ చేయకుండా. సో అవన్నీ నేను కమింగ్ బ్లాగ్స్లో షేర్ చేస్తాలేండి.
బాగాలేదంట.
నెక్స్ట్ ఇంకా ఈవినింగ్ డాబా పైకి వచ్చి అలాగా చైర్స్ ఉంటాయన్నమాట, ఆంటీ వాళ్ళు నైట్ కూర్చుంటారు. ఇంకా అలాగ మేము అవి కూడా తీసుకుని కూర్చుని కాసేపు టైం స్పెండ్ చేస్తున్నాము. ఈవినింగ్ చేతన్ డాబా పైన అలా కూర్చుని స్నాక్స్ తినడానికి ఇష్టపడుతున్నాడు అనమాట. స్నాక్స్ ఏదైనా పెడుతుంటే అమ్మ డాబాయి డాబాయి అంటున్నాడు. డాబాయి అంటే డాబా పైకి అలా తీసుకొచ్చి ఒక టోస్ట్ చేసిన బ్రెడ్ కొన్ని కిస్మిస్ పెట్టాను. అవి అమ్మ బాలా అంటున్నాడు చూసారా. వాడు కొంచెం చప్పరించి దానిలో కొంచెం జ్యూస్ అంతా అయిపోద్ది కదా, అప్పుడు బాలా అని చెప్పేసి అంటున్నాడు. కొన్నిసార్లు ఏంటంటే అలా హోల్గా ఇస్తే తినట్లేదు, కట్ చేసి ఇస్తున్నాను అనమాట కిస్మిస్ కూడా. వెంటనే వాడికి ఆ స్వీట్నెస్ తెలిస్తే తింటాడు కదా అన్నట్టుగా. సో ఏదో అలా అలా తింటున్నాడు, పెద్ద ఎక్కువైతే ఏమీ తినడు అసలు. వాడు చాలా పిక్కీ ఈటర్ అయిపోయాడు. కాకపోతే ఏంటంటే మెయిన్ మెయిన్ ఫుడ్ మనం పెట్టిన స్నాక్స్ లాంటివి వాడికి ఇస్తే బెస్ట్ కదా అన్నట్టుగా ఇంకా వాడికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నాను స్నాక్స్ విషయంలో. ఇంకా న్యూస్కి వెళ్ళి వచ్చిన తర్వాత అప్పుడు డిన్నర్ పెడతాను అనమాట. సో ముందు ఈ ప్రిపరేషన్ అంతా చేసేసుకుంటాను. ఇంక వెళ్ళొచ్చిన తర్వాత పెద్ద టైం ఉండదు, వీడికి డిన్నర్ పెట్టేసేసరికి నాకు 8 అయిపోద్ది అనమాట.
ఇంకా తర్వాత నేను ఫ్రెష్ అయ్యి వచ్చి తినేసరికి 8:30 అయిపోద్ది. ఇంకా మిగిలిన పనులు చేసేంత టైం ఉండదు, అందుకే వీలైనన్ని పనులు ఇప్పుడే చేసుకోవడానికి ఎక్కువ ట్రై చేస్తాను. ఇంకా వాకింగ్ కూడా చేసుకుని కిందకు వచ్చేసాను.
హలో అండి, సో ఇప్పుడు టైం వచ్చేసి 6 o'clock అయింది. మా హస్బెండ్ వచ్చిన తర్వాత టీ పెట్టి ఇచ్చేసాను. ఇంకా ఆయన స్నాక్స్ తినేసి ఇంకా టీ తాగేశారు. ఇంకా నేనైతే మీన్ వైల్ ఇంకా మేకప్ వేసుకుని రెడీ అయిపోయాను అనమాట. మేకప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇదే నా మేకప్. లిప్స్టిక్ అయితే అక్కడికి వెళ్ళాక వేసుకుంటాను. ఇంకా అంతే, జస్ట్ అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం టచ్అప్ ఇస్తాను అనమాట మళ్ళీ, ఎందుకంటే జర్నీలో కొంచెం పోతుంది కదా అందుకని. అండ్ మా హస్బెండ్ అయితే చేతన్కి స్నానం చేయిస్తున్నారు. ఇంకా ఆయన స్నానం చేయించి తీసుకొచ్చేసి త్వరగా డ్రెస్అప్ చేసేస్తే ఈలోగా నేను కొంచెం ఇంట్లో కొన్ని సర్దాల్సినవి ఉన్నాయి, కంప్లీట్ చేసేస్తా. ఇంకా స్టార్ట్ అయిపోవడమే. సో ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను, చూసేయండి.
మా హస్బెండ్ వచ్చిన తర్వాత కిందకు వచ్చేస్తాం అనమాట. ఇంకా నేను వాకింగ్ కూడా అదే టైంలో చేసేసుకుంటూ ఉంటాను. మీన్వైల్ చేతన్ కాసేపు ఆడుకుంటాడనమాట. కిందకు వచ్చాక ఇంకా టీ అయితే పెట్టేశాను. టీ పెట్టేసిన తర్వాత టీ తాగేసాము. నేను ఇంకా మేకప్ ఇంట్లో మ్యాక్సిమం వేసేసుకుంటాను. జస్ట్ లిప్స్టిక్ ఒకటే ఇక్కడికి వచ్చిన తర్వాత వేసుకుంటాను. వేసుకుని కాస్త టచ్అప్ ఇస్తాను అంతే అనమాట. సో ఇలా రెడీ అయిపోతాను నేను న్యూస్కి. అండ్ ఇది నా న్యూస్ రీడర్ లుక్ అయితే. సో ఇక్కడికి వచ్చిన తర్వాత జస్ట్ కొంచెం హెయిర్ కోమ్ చేసుకుని సెట్ చేసేసుకుని ఇంకా న్యూస్ చదివేస్తాను అనమాట. ఇలా అయితే ఉంటుంది. సో ఇంకా న్యూస్ అంతా అయిపోయింది. 7:30 కల్లా ఇంటికి వస్తామన్నమాట. ఇంటికి వచ్చేసరికి మ్యాక్సిమం 7:30, 7:15 అలా అవుతుంది.
హలో అండి, సో ఇప్పుడు టైం 7:30 అయింది. జస్ట్ ఇంటికి వచ్చి నేను మేకప్ అయితే రిమూవ్ చేసా. ఇంక ఇప్పుడైతే ఇంకా డిన్నర్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసాను అనమాట. ఇవి ఆల్రెడీ చపాతీలు చేసా కదా, సో దాన్ని కాల్ చేసేసి చేతనికి ఫస్ట్ ఒకటి ఇస్తే వాడు తింటూ ఉంటాడు. ఈలోగా ఇవన్నీ కాల్చేలోగా వాడు తిని ఏదో ఒకటి చేస్తాడుగా. లాస్ట్లో వాడికి పెరుగన్నం పెట్టేసి అప్పుడు నేను వెళ్ళి బాత్ చేసి వస్తాను. మా హస్బెండ్ ఆల్రెడీ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళారు. ఇంక అప్పుడు మేము డిన్నర్ చేస్తాం అనమాట. మీన్ వైల్ ఇక్కడ టీ గిన్నెలు ఉన్నాయి, దాంతోపాటు లంచ్ బాక్స్ ఉంది, ఆ రెండు కూడా కడిగేస్తాను ఈ ప్యారలల్గానే. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి. చేతనైతే ఇక్కడ రోబోట్తో ఆడుకుంటున్నాడు. చేతన ఏంటది? రోబోట్. హాయ్ చెప్పు అందరికి. భార్గవ్ బాయ్. చపాతీ తింటావా? ఎంత ఇష్టం చపాతీ అంటే? ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది చపాతీ? నైస్.
అండ్ ఇంకా చపాతీలు అయితే కాల్చేస్తున్నాను. మ్యాక్సిమం నేను వీలైనంత వరకు నెయ్యి వాడటానికి ట్రై చేస్తానండి ఆయిల్ కన్నా. అండ్ ఈ నెయ్యి ఇంట్లోనే చేసుకుంటాను అనమాట. మేము హాఫ్ లీటర్ గేదె పాలు తెచ్చుకుంటాము. సో దాంతో నాకు చాలా వరకు నెయ్యి వస్తుంది. సో అదే మాకు 1 మంత్ కరెక్ట్గా సరిపోద్ది. అండ్ చాలా ఎక్కువ వస్తుందని చెప్పాలి, సరిపోవడం కన్నా నెక్స్ట్ మంత్ కూడా మిగులుతుంది అనుకోండి. సో దాంతోనే చపాతీలు అట్లా చేసినప్పుడు వాడుతుంటాను అనమాట. సో ఈరోజు కూడా దాంతోనే ఇంకా చపాతీలు అయితే కాల్చేస్తున్నాను. ఫస్ట్ ఒకటి కాల్చి ఇంకా చేతనికి ఇస్తే వాడు తింటూ ఉన్నాడు అనమాట. ఇంక ఈలోగా మిగిలినవన్నీ కాల్చేసి ఇంక నేను ఫ్రెష్ అయ్యి రావడమే. సో వాడైతే కొంచెం అలా అలా తింటూ ఉంటాడు. నేను కూడా ఇంక వాడికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను ఇలాంటివి ఏమైనా ఇవ్వడానికి, ఓన్గా తినడం అలవాటు అవుతుంది కదా అన్నట్టుగా. సో ఇంకా ఇలా ప్లాన్ చేసుకుంటాను నేనైతే నా డేని. రోజు ఏమి ఇలాగా స్పెషల్ టిఫిన్స్ లాంటివి ఏం చేసుకోము. ఒక్కొక్క రోజు నెక్స్ట్ డే మార్నింగ్కి బ్రేక్ఫాస్ట్కి సెట్ అయ్యే విధంగా కూడా చేస్తూ ఉంటాను అనమాట.
సో అవి కూడా షేర్ చేస్తాను. కానీ వీలైనంత వరకు హెల్తీగా కుక్ చేయడానికి ట్రై చేస్తానండి. మనం ఎన్ని వర్క్స్ చేసుకున్నా, ఎన్ని రకాలుగా సంపాదించాలని చెప్పి ఉరుకులు పరుగులు పెట్టినా ఫుడ్ మాత్రం మంచిగా తీసుకోవాలి. అదొక్కటే నేను ఎక్కువ ఎప్పుడు ఫాలో అవుతూ ఉంటాను. సో అందుకే వీలైనంత వరకు హెల్తీగా ప్రతి మీలు కుక్ చేయడానికి ట్రై చేస్తాను. సో మీరు కూడా అలానే మంచిగా కుక్ చేసుకుని హెల్తీగా ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.